PAKISTAN ICC ఖచ్చితంగా చాలా ఫైన్లు వేసేటట్టు.
No hand
షేక్ వివాదం, సో ఆ తప్పులన్నీ లెక్క పెడుతోంది ICC. సో ఈ సెప్టెంబర్ పద్నాలుగున ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ఇండియా ప్లేయర్లు పాకిస్తాన్ ప్లేయర్లకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ఆ రచ్చ ఇంకా కొనసాగుతూనే ఉంది. అసలు ఈ నో హ్యాండ్ షేక్ వివాదంలో జరిగింది ఏంటంటే, ఆ రోజు సెప్టెంబర్ ఫోర్టీన్త్ రోజు Andy Pycroft match referee toss కి వెళ్ళడానికి ముందు, అంటే అతను గ్రౌండ్ లోకి వెళ్ళిన తర్వాత ఓన్లీ టాస్ టైంకి నాలుగు నిమిషాల ముందు మాత్రమే తనకు ఒక మెసేజ్ వచ్చింది. అది ఏమని అంటే, రెండు టీంల కెప్టెన్లు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవద్దు అని చెప్పేసి వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయండి అన్న సమాచారము యాండీ పైక్రాఫ్ట్కి వచ్చింది. మరి ఆ యాండీ పైక్రాఫ్ట్కి ఆ సమాచారం ఇచ్చింది ఎవరంటే అక్కడ ఉన్నటువంటి వెన్యూ మేనేజర్. మరి ఆ వెన్యూ మేనేజర్కి ఎవరు చెప్పారు అంటే అది బీసీసీఐ నుంచి వచ్చింది. బీసీసీఐ కూడా మరి నెక్ ఆఫ్ the టైంలో, అంటే టాస్ వేయడానికి కొద్దిసేపటి టైంకు ముందే ఆ వెన్యూ మేనేజర్కి తెలియపరచడం, వెన్యూ మేనేజర్ హుటాహుటిన వచ్చి మ్యాచ్ రెఫరీకి చెప్పడం, మ్యాచ్ రెఫరీకి అప్పుడు అసలు ఈ చేసే టైం లేదు. అంటే ఇందులో ఏం తప్పు పడుతున్నారంటే, మ్యాచ్ రెఫరీ చెప్పాడు కరెక్టే, ఇద్దరు కెప్టెన్లకి మీరు ఇందులో షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడాలు లేవు అని చెప్పాడు, కానీ ఆ విషయం ICC కి ఎందుకు చెప్పలేదు అని కొద్దిమంది తప్పు పడుతున్నారు, ఎస్పెషల్లీ PCB లాంటి వాళ్ళు. సో మరి దీంట్లో రీజన్ కూడా ఉంది. ICC కి ఇన్ఫార్మ్ చేసేంత టైము అప్పుడు అతనికి లేదు. ఆల్రెడీ మ్యాచ్ స్టార్ట్ అయింది, టాస్కి ఇద్దరు కెప్టెన్లు వెళ్ళారు, మ్యాచ్ రెఫరీ వెళ్ళాడు, ఫోర్ మినిట్స్ లో టాస్ ఉంది అనంగా అప్పుడు ఇతను ఏ ICC మెంబర్స్ ని సంప్రదించాలి? టైం కూడా చాలా వాల్యుబుల్ కదా, మ్యాచ్ జరిగేటప్పుడు ఎవ్రీ మినిట్ కౌంట్స్. సో అట్లాంటప్పుడు అతనంత రిస్క్ చేయలేడు మ్యాచ్ రెఫరీ యాండీ పైక్రాఫ్ట్. సో తను చేసింది అయితే కరెక్టే, తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను చేసింది కరెక్టే. ICC కూడా మ్యాచ్ రెఫరీని తప్పు పట్టట్లేదు. ఇంకో వైపు ఏం జరుగుతుందంటే, PCB ఏం చేసింది, యుఏఈతో మ్యాచ్ కి ముందు యుఏఈ మ్యాచ్ ని మేము బ్యాన్ చేస్తామంటూ ICC ని బెదిరించటము, ఈ విషయంలో కూడా ICC అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళు అట్లా చేయడాన్ని, దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంది. దానికంటే మించి గంట సేపు ఆలస్యంగా మ్యాచ్ కి రావటము, ప్లేయర్లు గ్రౌండ్ కి లేటుగా రావటము, సో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటోంది ICC. ఇవన్నీ తప్పులు పాకిస్తాన్ ఎందుకు చేసింది? దీనికంటే ముందు కూడా ఇంకో సమావేశం జరిగింది యుఏఈతో మ్యాచ్ కంటే ముందు కూడా. Pakistan captain and Pakistan coach and Pakistan cricket team యొక్క మేనేజర్, సో వీళ్ళు ముగ్గురు కూడా యాండీ పైక్రాఫ్ట్ తో సమావేశం అవటాన్ని ఆ మేనేజర్, అక్కడ ఉన్నటువంటి మేనేజర్ ఏం చేశాడంటే అతను వీడియో తీశాడు. సో అలా వీడియో తీయటాన్ని కూడా ICC తప్పు పట్టింది. టీమ్ మేనేజర్ కి ఎంట్రీ లేని దగ్గర అతను ఆ సమావేశాలకు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉండదు. మరి అట్లాంటప్పుడు అతను ఎందుకు హాజరయ్యాడు ఆ సమావేశానికి అని ఆ విషయం పైన కూడా ICC PAKISTAN అయితే గట్టిగానే మందలిస్తుంది. సో ఇలా ఒక్కొక్క తప్పులు PAKISTAN చేసిన తప్పుల్ని లెక్కెట్టి ICC వాళ్ళకు గట్టిగా ఇచ్చే టైం అయితే అతి తొందరలోనే ఉందనిపిస్తుంది. అది ASIACUP ఫైనల్ తర్వాత కావచ్చు, దానికంటే ముందు కావచ్చు. సో ఈ వ్యవహారం కంటే ముందు కూడా మరి ICC ఇంకో విషయంపై అయితే క్లారిటీ ఇవ్వలేదు. మరి ఇండియా PAKISTAN ఆడబోయే మ్యాచ్ ఇరవై ఒకటో తారీఖు ఆడబోయే మ్యాచ్ లో మళ్ళీ వీళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారా ఇవ్వరా? అందులో teamindia కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చేసిన అభ్యర్థన, ఒకవేళ టీం కనుక ఫైనల్ కు వెళ్ళి ఫైనల్లో ట్రోఫీ గెలిస్తే అక్కడ ACC చైర్మన్ మోహసిన్ నక్వీ చేతుల మీదుగా ట్రోఫీని అందుకోవడం మాకు ఇష్టం లేదు అని అతను తెలిపాడు. మరి ఆ విషయంలో ఏదైనా క్లారిటీ ఇచ్చిందా? ఈ విషయాలైతే తెలియాల్సి ఉంది. సో అంతేకాదు, యాండీ పైక్రాఫ్ట్ PAKISTAN క్రికెట్ బోర్డుకి, PAKISTAN టీం మేనేజర్ కి ఇలా వీళ్ళందరికీ క్షమాపణలు చెప్పాడు అంటున్నట్టుగా PCB ఏదైతే క్లెయిమ్ చేసుకుంటుందో అలా చెప్పడాన్ని కూడా ICC తప్పుపట్టింది. నిజంగా మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాము, ఏ ఎక్కడి నుంచి కూడా అఫీషియల్ స్టేట్మెంట్ రాలేదు. ఓన్లీ PCB మాత్రమే మ్యాచ్ రెఫరీ యాండీ పైక్రాఫ్ట్ మాకు సారీ చెప్పాడు, అందుకే మేము మ్యాచ్ ఆడాము, అందుకే మేము మ్యాచ్ ఆడాము అని చెప్తోంది. సో దీనిపై కూడా ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు, ఓన్లీ PCB మాత్రమే చేసింది ఆ స్టేట్మెంట్. సో దానిపైన కూడా తప్పుపట్టింది. సో ఈ NOHANDSHAKE వివాదం తర్వాత ఇండియా PAKISTAN ఆడబోయే మ్యాచ్ పై అయితే అందరిలోనూ ఇంట్రెస్ట్ అనేది మొదలైంది. మరి టాస్ దగ్గర నుంచి మొదలు పెడితే మ్యాచ్ గెలిచిన తర్వాత వరకు కూడా ఆటగాళ్ళు మరి షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారా, వెర్బల్ కమ్యూనికేషన్ చేసుకుంటారా? ఎందుకంటే గతంలో మ్యాచ్ ఆడినప్పుడు డిఫరెంట్ స్టోరీ, ఇప్పుడు ఇదంతా సినారియో జరిగిన తర్వాత, అంటే ఇప్పుడు ఈ సీన్ మొత్తం జరిగిన తర్వాత మ్యాచ్ ఆడబోతున్నారు. మరి ఇరు దేశాల ప్లేయర్ల మధ్య ఆ హీటెడ్ కన్వర్జేషన్స్ ఉంటాయా, ఎలా ఉంటుంది ఆ వెదర్ అనేది, ఎలా ఉంటుంది హీటెడ్ వెదర్ అనేది ఉంటుందా ఇరు జట్ల ప్లేయర్ల మధ్య అనేది అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది.